అమ్మో, అనవసరంగా నేను నా పెళ్ళం మాట వినకుండా కోడి పందాలకి వెళ్ళి నా సామిరంగా డబ్బులు పోగొట్టుకున్నాను. ఇప్పుడు లేనిపోయిన రభస చేస్తుంది. అది కాకుండా నా కర్మగాలి ప్యాకెట్ ఒకటి ఆడి తెచ్చాను. ఏం చేయాలో కూడా నాకు అర్థం అవట్లా. ఏంటో అందులో పోగొట్టుకున్నాను. గుండు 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 పందాలు అన్నారు. నా గుండులో పందాలు ఎందుకు పెట్టారో ఈ కోడి పందాలు అర్థం అవట్లా. ఈ సంక్రాంతికి నాకేమో ఓ పది లక్షల దాకా బొక్కడింది. ఏంటో ఇప్పుడు ఉంది చూడు నా పెళ్ళంతో నాకు వద్దు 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 అని చెప్పింది. అయినా సరే వెళ్ళి పందాలు కాశా. ఉన్న డబ్బులన్నీ అవజేసేసా. ఏం చేయాలో కూడా అర్థం అవట్లా. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మోహన్ చెప్తే అమ్మో ఏంటో నా బతుకిట్ట అసలు ఎందుకు అనవసరంగా వెళ్ళా పొద్దున్న లే నా పెళ్ళం టైం ఎంత అయింది? నా పెళ్ళం పడుకునే టైం అయింది. ఏం చేయాలి ఇప్పుడు? కాళ్ళు పట్టుకోవాలా? చిచ్చి చిచ్చి, నేను కాళ్ళు పట్టుకోవటం ఏంటి? కాళ్ళు పట్టుకోను, ఏదో ఒకటి చేయాలి. దాన్ని ఎట్టగొట్ట మొగ్గు పెట్టాలి. ఏం చేయాలనేది ఆలోచించాలి. పడుకొని ఉంటుంది ఈ టైంలో, చూడాలి ఏం చేస్తుందో. ఏదో ఒకటి చేయాలి. అమ్మయ్యా, ఇది లేదులే మా ఆవిడ. లేదు లేదు ఎక్కడుందో. అమ్మయ్యా,
ఆ, వచ్చారా? ఎంతసేపు అయిందండి వచ్చి? ఉండండి ఉండండి, మంచిలు తెస్తా ఉండండి, ఉండండి తెస్తా ఉండండి మంచి.
ఏంటి ఎంత ఆనందంగా ఉంది. డబ్బులు పోయి నేను తెలిస్తే ఏం చేస్తుందో, అమ్మో ఏం చేస్తుందో ఇది భయం.
ఇగోండి ఇగోండి మంచిలు తాగండి. ఏం పాపం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి.
ఏంటే ఏంటే అంత అభిమానం ఏంటి?
ఊరెళ్ళి వచ్చారు కండి, అందుకే నొప్పుతున్నా కాళ్ళు. అదేంటండి అట్లా అంటారు మీరు? నేను ఎప్పుడు నొక్కనట్టు నాకు సేవ చేయించుకున్నట్టే మాట్లాడుతున్నారు కదా. ఆ
నిజం తెలిస్తే అయిపోతానేమో.
తాగండి తాగండి, అలసిపోయి వచ్చారు, తాగండి
అభిమానం ఎక్కువైపోయింది దీన్ని. అసలేం తెలిస్తే ఏమనుకో, ఏం చేస్తుందో ఏంటో. నా నా బతుకు బస్ స్టాండే ఇక. అసలు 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 విషయం తెలిస్తే తాగుతున్నా.
తాగండి మంచిగా తాగండి. వంట చేశాను, తాగండి. మీకు నచ్చిన వంట చేశాను, ఇవాళ భోజనం పెట్టుకొస్తాను. కానీ తాగారా? ఏంటండి మీకు భోజనం పెట్టుకొస్తాను ఉండండి. వంట చేశానండి, భోజనం పెట్టుకొని వస్తాను.
చాలు మంచి.
అచ్చం మీరు శ్రీ మహావిష్ణువులాగే ఉన్నారండి. నా దిష్టి పడే ఉంది, ఎంతమంది దిష్టి పడిందో ఏమో. దిష్టి తీస్తా ఉండండి, ముందు ఉండండి ఉండండి. మా ఆయనకి ఎంత దిష్టి తగిలిందో ఏమో.
దీని అభిమానం ఎక్కువైపోయింది. అసలు విషయం తెలిస్తే నన్ను చంపేస్తుందేమో. ఓ అమ్మో, అసలు డబ్బులు పోయిన విషయం తెలిస్తే ఇది చంపేస్తుందేమో.
తినండి తినండి ముందు తినండి తినండి.
ఏంటి ఇది?
పక్కింటామా వదిన గారు ఇచ్చిందండి, పండగ చేసిందంట. మీరు పంది నుంచి అలసిపోయి వచ్చారు కదా, నేను చేద్దాం అనుకున్నాను.
ఏంటి ఈ అభిమానం? ఏంటి ఎంత అభిమానం చూపిస్తున్నావు?
అభిమానం కాదండి, టేస్ట్ చేయండి వదిన గారు అలా చేశారా అని. బాగున్నాయి అండి, మన ఇంట్లో కూడా చేస్తాను. మీరు ఎలాగ వెళ్ళొచ్చారు కదా, చాలా తెచ్చుంటారు, మనం చాలా చేసుకుందాం.
తినాలి తప్పదంటావా?
ఆ తినండి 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 తినండి. బాగుందా?
అభిమానం ఎక్కువ చూపించేస్తున్నావు, భయం వేస్తుంది నాకు.
తినండి తినండి తినండి. ఏం కాదు తినండి.
అంతేనంటావా?
ఆ తినండి. అంత కష్టపడి వచ్చారు పందాలకి వెళ్ళి, అక్కడ ఊళ్ళో దిష్టిలన్నీ మీ కళ్ళన్నీ మీ మీదే వండి ఉంటాయి.
మాటకు ముందు పందెం, మాట వెనక పందెం అంటున్నావేమో. ఏంటి నీ అభిమానం?
ఏమండి మీరు ఎంత అలసిపోయి వచ్చారండి. ఆ పందాలకి వెళ్ళి వచ్చారు. ఉండండి, దిష్టి తీస్తా మీకు, దిష్టి తీస్తా ఉండండి. అన్ని నా దిష్టి ఎక్కువ తగ్గుతుంది, అక్కడ ఎంతమంది దిష్టి తగిలిందో ఏమో.
దీని అభిమానం ఎక్కువైపోయింది. నిజం తెలిస్తే ఏమంటుందో ఇది, భయం వేస్తుంది. దేవుడా, ఏం చేస్తా వచ్చి
ఉండండి, వంగండి వంగండి వంగండి. అమ్మ మా ఆయన మీద ఉన్న దిష్టి అంతా పోవాలి, ఊరోళ్ళ కళ్ళు దిష్టి అంతా పోవాలి. తూ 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 అనండి. కానీ తినండి తినండి తినండి, మీరు తినండి, నేను వస్తాను, మీరు తినండి, నీరసంగా ఉన్నా తినండి.
చాలు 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 చాలు. నా బతుకు ఏమవుతుందో ఏంటో, భయం వేస్తుంది. దీని అభిమానం చూస్తే మళ్ళీ మొదలెట్టేటట్టుంది బయట పూజ.
అయిపోయిందా? ఏమండి పళ్ళు ఇక్కడ పెట్టండి. ఎంత తెచ్చారు ఇందులో వేసేయండి డబ్బులండి, పందానికి వెళ్ళి వచ్చారు కదా.
ఏంటి కూర్చో, నీతో విషయం మాట్లాడాలి.
కూర్చునేది గిచ్చినేది ఏం లేదండి. కళ్యాణ్ జ్యువెలరీకో ఆ అదేంటది మహమ్మద్ ఖాన్కో వెళ్దామండి. వేసేయండి ముందు, టైం లేదు.
ఒక్కసారి కూర్చోవే.
అబ్బాబ్బాబ్బా లేట్ అయిపోతుందండి, నేను ఆల్రెడీ మాట్లాడుకున్నాను.
అట్ట కాదు, ఒక్కసారి కూర్చోవే, నీతో మాట్లాడాలి. నువ్వు రావే, ఒక్కసారి కూర్చోవే, నీతో మాట్లాడాలి.
నేను వినేది లేదబ్బా, నాకు ముందు వేసేయండి, ముందు బా వేసేయండి తొందరగా ముందు వెయ్యండి.
నేను చెప్పేది వినవే. నేను ఒక్కసారి
నాకు మనసు అంత ఆగట్లేదండి, ముందు నాకు ఆ కంగారు అయిపోతుంది. ఎంత తెచ్చారేమో ఆరడం.
ఒక్కసారి విను, ఒక్కసారి ఒక్కసారి కూర్చో.
ఏ కాదు ముందు వేయండి.
ఒక్క మాట ఒక్క మాట
షాపింగ్కి వెళ్ళి వచ్చాక మాట్లాడుకుంది ఏదన్నా, ఇప్పుడు మాట్లాడితే ఏమి లేదు.
వినవే, నా మాట వినవే, నేను చెప్పేది వినవే.
వెళ్ళొచ్చాక మాట్లాడుకుందాం షాప్. మా వైపు మా ఆయన బంగారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్క నేను నేను చెప్పే మాట ఒక్కటి వినవే.
అబ్బా ఏజండి ప్లీజ్ అండి,
నేను చెప్తా, నువ్వు చెప్పినాక నేను చెప్పినాక ఏం చేయాలనేది నువ్వే చెప్తూ గాని ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట వినవే.
మీ యొక్క నా కళ్ళతో చూసుకోవాలండి, నా ఆనందం అండి. పాప పాప మీతో వెళ్ళైపోతానండి అసలు. సార్ చెప్పండి ఏంటి తొందరగా.
ఏం లేదు, నువ్వు ఇదిగో పూర్తి ఇదిగో నువ్వు నువ్వు ఆవేశపడ మాకు, వింటున్నావా?
చెప్పండి చెప్పండి.
ఆవేశపడద్దు. నిన్ను చెప్తా, ఇటు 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 నా ఇంకా ఏం లేదు.
సరిపోతలేదు ఈ సంచిలో డబ్బులు, చిన్న సంచి అయిపోద్దేమో. చెప్పండి.
ఇప్పుడు పందానికి వెళ్ళా కదా, అదృష్టం అనేది ఒకటి ఉంది కదా. మరి ఏ ఏదో ఎదురొచ్చాడు, ఏముండేదో వచ్చి ఎదురొచ్చిందో, డబ్బులు పోయినాయి, పందెం పందెం ఓడిపోయానే.
ఏంటి ఏం మాట్లాడుతున్నారండి మీరు?
నేను ఆవేశపడినా కూర్చోవే, అదే
ఏంటి వాళ్ళకి డబ్బులన్నీ నాశనం చేసుకొని వచ్చావా?
వినవే కొంచెం,
అదో అయ్యో పోటుగాడిని తురుగును తోపని అంటావుగా, ఏంటి నీ మాట?
నువ్వు కొంచెం నా మాట వినవే.
డబ్బులన్నీ డబ్బులన్నీ సచ్చిన దొంగ అన్ని మాటలు చేత సొల్లు కబుర్లు చెప్తావు. ఆ పో పో, ఎన్ని డబ్బులు నాశనం చేసుకుని వెళ్ళేటప్పుడు ఎన్ని కట్టలు తీసుకొని వెళ్ళావు? ఏమి లేకుండా వస్తావా? నేనే పెద్ద ఎర్ర తీసే పొడి చేసి కట్టలు వేసుకొని వస్తావు, సంచి తీసుకొని వచ్చి పడతనా?
మాట అందుకనే నేను చెప్పేది వస్తారే మళ్ళీ.
ఏంటి ఇది? ఏంటి ఇది? మర్యాద నా డబ్బులు నాకు తీసుకొచ్చిన డబ్బులు అని తీసుకురా.
వినవే కొంచెం, వినవే.
నేను వినను, ముందు లేక ఇక్కడ నుంచి లే. నీకు అసలు ఇంతసేపు మర్యాద చేయడం ఎక్కువ.
వినవే, నా మాట వినవే కొంచెం.
ఏం చేసేది? నాకొద్దు. డబ్బులన్నీ ఎక్కడ దంగ పెట్టావు? ఏంటి ఏంటి ఇచ్చావు? పందాలకి వేసావా? ఇంక దేనికన్నా వేసావా? ఇది దేనికి అవుతుంది? నా డబ్బులు కావాలి,
ఆగే ఆగే ఆగే
నా డబ్బులు నీకు ఇంకా ఎంత డబ్బులు వచ్చేసి నేను నా డబ్బులు నాకు నాకు తెలీదు.
ఆగే ఆగే. నేను అనుకుంటానే ఉన్నా, నేను అనుకుంటానే ఉన్నా. అమ్మో
నా డబ్బులు నా డబ్బులన్నీ
నువ్వు ఆగే, నువ్వు ఆగవే. ఎందుకే ఇట్లా ఆవేశపడుతున్నావు? కొంచెం ఆగవే, నా మాట నా మాట వినవే.
నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు కావాలి నాకు ఇప్పుడు.
వస్తలేవే, ఎంతో కొంత నేను సంపాదించి ఇస్తాలేవే.
ఎప్పుడు ఇంట్లో కట్ల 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 తీసుకొని తగలేసుకొచ్చావు.
ఎంత సరే సంపాదించి పెడతాను. పక్కింటి వాళ్ళు వింటారే ఏదన్నా.
నాకేం చెప్పద్దు, నా డబ్బులు నాకు తీసుకురండి.
ఏమి అరవమాకవే, అరవమాకవే.
ప్రతి సంవత్సరం నాశనం చేస్తున్నా డబ్బులన్నీ నాకొద్దు.
నేను ఎట్టో కొంత ఓవర్ చేశాను, నేను సంపాదించిస్తానే.
సంవత్సరం అంతా దాచి పెట్టడం, తీసుకుపోయి కోడి పందాల్లో తగలేదు.
ఏదో ఏదో నా దురదృష్టం కొద్ది అటు జరిగింది.
నా వల్ల కాదు.
వదినా వదినా
వచ్చారు
వచ్చేసింది.
ఏంటి వదినా?
పండక్కి వెళ్ళారుగా బావగారు, ఏం సంగతులు? అంతా బానే.
గుండె మీద కారం చల్లుతాను, వీడు ఒకడు వచ్చాడు.
ఏముంది, అన్ని తగలేసుకొని వచ్చాడు పందెంలో. ఎప్పుడు ఉండేదేగా మాకు ఇంట్లో బాగోతాం.
అయ్యో వదినా, పక్కింటి వెంకయ్య నాలుగు లక్షలు తీసుకొచ్చాడు.
వా వా
ఆ తెస్తాలే వాళ్ళ ఆయన, మా ఆయన పోగొట్టుకొని వస్తాడు, అదే మాకు వెరైటీ.
ఆ పొలం అన్ని లక్షలు తెచ్చుకున్నారు. నీ మొగుడు అన్ని పోగొట్టుకొచ్చాడా?
పని లేదా నీకు? ఏం పని పాట ఏం లేదంటే నీకు?
కాదు వదినా, అట్టింట్లో డబ్బులు ఎలా పాడు చేసుకుని వస్తాడా వదినా?
ఏం చేయను ఏం చేయను, నా పరువు అంతా పోతుంది. కడ్రాయిల మీద తిరుగుతున్నాడు, ఇదేమిటో నాకు అర్థం కావట్లా, సిగ్గుపోతుంది డబ్బులు తేకపోక.
ఎంతమంది డబ్బులు తెచ్చుకోవట్లా వెళ్ళి పందాలకి వెళ్ళి.
సరిపోయారు.
పోయిన సంవత్సరం అంటే గుడ్డ లేకుండా కూడా వచ్చాడుగా, ఈ సంవత్సరం గుడ్డతో వచ్చాడే.
ఏంటమ్మా
వదినా అడుగు వదినా. డబ్బులు పోగొట్టుకొచ్చాడు.
అందరితో మాటలు అనిపిస్తున్నా నన్ను. నా ప్రాణానికి ఎక్కడ తయారయ్యావో, ఎప్పుడు నాశనం చేసుకొని రావడం డబ్బులన్నీ.
ఇదో అమ్మ కానీ ఇదో గుండె మీద కారం చల్లటానికి వచ్చింది.
కర్మ.
ఏమ్మా పనులన్నీ అయిపోయినాయి ఇంట్లో?
ఆ అయినాయి అన్నయ్య, అన్నీ అయిపోయినాయి.
చూడు ఏమన్నా మిగిలిన ఇల్లు చూడరాదు.
మేము చేసుకుంటాంలే, మేమిద్దరం ఉన్నాంగా చేసుకుంటాంలే. ఇంతకు నీ సంగతి ఏంటో చెప్పు.
ఆడోడు
డబ్బులు దొప్పెట్టి వచ్చావు కదా.
ఆడోడు
అన్నయ్య గారు నిన్న మా ఆయన పందాలకి వెళ్ళి లక్ష రూపాయలు నిమిషంలో తెచ్చాడు.
అవును బావా, ఇట్టెళ్ళి ఇట్ట తెచ్చా. నువ్వు కోడి పందాలు వేసావా లేదంటే ఏమైనా? ఏ బావా
గుండె మీద కారం చల్లడానికి వచ్చినట్టున్నారు వీళ్ళిద్దరు.
ఏవో ఏదో వేసుంటాడు.
తెరా వచ్చినాయా నీది నిజంగా?
ఎట్టెళ్ళి ఇట్ట తెచ్చా బావా? నువ్వు కోడి పందాలనే వేసావా? నాకు ఎక్కడో డౌట్ పడుతుంది బావా.
అందరు నీలాగే ఉంటారు అనుకున్నావేంటి?
ఆహా,
ఆ నువ్వు పోగొట్టుకొని వస్తే ఆ తీసుకొని వచ్చాడు అక్కడ. ఆ
సరిపోయారు నాకు.
గుడ్లన్నీ ఊరోళ్ళకి అప్పచెప్పి డబ్బులన్నీ దంగబెట్టి వస్తావు నువ్వు. ఆడేమో కట్టలు తీసుకొని వస్తున్నాడు.
ఎట్టొకటి సంపాదించి పెట్టాలి.
ఆ నీకన్నా చిన్నాడు, ఆరు నుంచి నేర్చుకొని కూడా చేత కాదు.
ఏమ్మా
అవును వదిన, మన ఇంటి పక్కన ఉన్నాడు, ఇంటర్ చదువుతున్నాడు లక్ష్మి కొడుకు. వాడేదో గుండాట అంట ఆడి యాభై వేలు తెచ్చుకున్నాడు.
మీరిద్దరు మీ ఇద్దరు వచ్చింది పుండు మీద కారం చల్లడానికైనా ఇంకా ఈ రెచ్చిపోతుగా
వింటున్నావా?
నిజాలు చెప్తున్నావు అన్నా, కారం ఎవరు చదువుతున్నారన్నా?
ఇల్లు కాకపోతే ఇది నా దురదృష్టం కొద్ది.
నేను
ఆగవే కొంచెం,
ఏంటి అగేది? అరే ఎవడో ఇంటర్ చదివేవాడు అంటే యాభై వేలు తెచ్చాడు. నువ్వేం తెచ్చావు బుద్ధి ఎక్కడ?
నేను
అందరికి పంపించి పంచారం చేసి దంగబెట్టి వచ్చావు డబ్బులన్నీ.
సంపాదించి ఇస్తా లేవే.
ఎప్పుడు ఎప్పుడు నేను చచ్చాక?
ఆయన ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పందాల్లో పెట్టడం ఏంటన్నా? ఏ మనిషో ఏమో పందాల్లో పెట్టి వస్తున్నాడు.
అదే ఆ విషయం తెలిస్తే అక్క మళ్ళీ బాగా కొట్టి చంపేసి.
ఏదో ఆ విషయమా
ఏ విషయమే?
ఏంటి? ఆ
ఆగవే, నువ్వు ఆగవే,
చెప్పనా అన్నా? చెప్పనా వదినికి?
ఆగు.
చెప్పనా ఏ విషయంలో ఎట్టొచ్చావు డబ్బులు
ఇంకే విషయం ఇంకే విషయం ఉంది?
ఏమి ఏ విషయం లేదే,
ఆ ఏంటి ఏంటి ఇంకో ఇంకోటి అయిందా? నేను చెప్తాను చెప్పండి.
ఏమి లేదే.
ఏంటి
ఏముంది దాంట్లో? కోడి పందాలు పోయినాయి డబ్బులు.
ఏరా ఏం చేశాడా మీ బావ?
ఏమన్నా అదే.
ఆ మరేంటి అంటున్నావు ఆ విషయం అని?
ఫుడ్
చెప్పమంటారా?
ఆ
మీద కారం చల్లటానికి వచ్చారా మీరు? అసలుకే రెచ్చిపోతుంది.
అసలు డబ్బులు ఎక్కడ పెట్టాడు అడుగక్క వదిన.
అమ్మో ఏంటి ఇది?
వాళ్ళ అక్క వచ్చేసి
నా కొంప ఆడటానికి వచ్చినట్టున్నారు ఇద్దరు.
మనిషిని చూసుకోవడం నేర్చుకోడు. ఎంతసేపు ఊరోళ్ళకి పోపెట్టడం తప్ప డబ్బులు తెచ్చేది ఏం లేదు.
కొంచెం ఆగువే, అసలు విషయం తెలుసుకోకుండా ఏంది?
ఛీ, నిన్ను నా మూడు అని చెప్పుకుని నాకు సిగ్గుపోతాం.
కొంచెం ఆగువే.
సర్లే వదిన మాకు పని ఉంది, మేము వెళ్తాం. డబ్బులు అడుగు ఎక్కడ పెట్టాడో తీసుకురమ్మని చెప్పు. అందరు తెచ్చుకున్నారు పండక్కి.
సర్లే
అక్క జో రేపు జ్యువెలర్స్కి వెళ్దాం అక్క, మా ఆయన లక్ష రూపాయలు తెచ్చాడు కదా, మా అమ్మోళ్ళు ఒక యాభై వేలు ఇస్తారు, నేను హారం తెచ్చుకున్నా,
సర్లే వెళ్ళరా, వెళ్ళరా.
వినండి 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 వినండి
నువ్వు మటుకు అలా రాక్క.
వెళ్ళరా బాబు.
వినండి.
వచ్చి కొంప నిప్పటి నుంచి వెళ్తున్నారు ఇద్దరు.
చూడు అది బంగారు పోగొట్టుకుంది. నువ్వు వచ్చావు.
ఆగు.
ఆగవే ఆగవే
నాకు కొని అది ఏం కొన్నా అది నాకు కొని లేదనుకో నీ సంగతి చెప్తాను.
ఆగవే కొంచెం నన్ను ఊపిరి పీల్చుకొని నువ్వు.
అది జోల షాప్ వెళ్తున్నాను దాన్ని నాకేం కొనిచ్చా అన్ని దెంగ పెట్టొచ్చా ఊరోళ్ళకి.
ఆయన నమ్మేశావా? నమ్మేశావా?
ఆ లక్ష రూపాయలు తెచ్చాడంట నా తమ్ముడు.
ఆ
ఆ ఆ నీకు పోగొడతాడు అనుకున్నా మించి. ఆ
వాళ్ళు చెప్పారు, నువ్వు నమ్మేస్తున్నావు.
ఆ ఓ తేపతే అలా ఆడు ఊరికే చెప్పింది ఏంటి అక్కడ?
నేను మొగుడినే, కొంచెం నమ్మవే నన్ను.
ఆ అవును చూస్తున్నాగా కడ్రాయిల మీద పంపిస్తున్నారు నిన్ను అక్కడ.
లేదు లేవే, సంపాదించి పెడతా లేవే.
ఆ చెడ్డు వేసుకొని వచ్చా, పెద్ద బుల్లెట్ వేసుకొని తురుము తోపు అంటావు కదా, అన్ని పోగొట్టుకొని వచ్చావు. రెండు లక్షల రూపాయలు ఇచ్చాడంట బంగారం ఉండదన్నది.
అబ్బా,
నాకేం లేదు, నాకేదైనా చేపిలేదు అనుకో నీకుందే.
పని పాట ఏం లేదే వాళ్ళకి. కొంపకి నిప్పంటిచ్చేసి నెమ్మదిగా వెళ్ళిపోయారు.
ఆ నువ్వు నాకు కొని పోవాలి, నీకు ఫుడ్ పెట్టను, వారం పది రోజులు నీకు అన్నం పెట్టను, చూసుకో, మాడ పెడతా నిన్ను.
నువ్వు ఆవేశపడ ఆవేశపడమాకే నువ్వు కొంచెం ఆగు, ఆగు మెత్తగా.
ఇప్పుడు ఆరు లక్ష రూపాయలు తెచ్చాడు, మరి నా పరిస్థితి ఏంటి?
ఆయన నువ్వు చూపించాడా నీకు?
ఆ మరి అది బంగారు షాప్కి వెళ్దాం రా అంటుందిగా.
ఆ అట్టగే అంటది.
ఆ లేదు ఆ తెచ్చాడు ఆ డబ్బులు నాకు తెలీదు.
ఆ దానికేం పని పాట నువ్వు ఏడో మాకే ఆగవే. నేను నేను ఎట్టగొట్ట సంపాదించి పెడతాగా నేను.
నాకు ఏదో ఒకటి కొనియాల్సిందే, నేను ఊరుకోనయ్యా, నాకు కూడా నాకు ఏదో ఒకటి కొనియాల్సిందే,
నేను నువ్వు ఉండు అట్ట ఉండు. మా అమ్మ మా నేను నేను నీకు సంపాదించి పెడతాను.
నాకు కొనిపోవాలా? ఆ అక్క గోల్డ్ షాప్కి వెళ్దాం వదినా అంటుంది పెద్ద. ఆ తేపతేనే ఆడ అంటాడా ఏంటి అట్లాగా?
మరి
ఆడ తేపట్టే చెప్పింది అది, నీకులాగా పోగొట్టుకున్న తాడు అనుకున్నాను ఏంటి?
ఆవేశపడమాకే.
చాలే సంబరం చేసిందంతా చేసి గారాలు పోతున్నా బతినాడు. నా దగ్గర నటించబాక నీ నాటకాలు.
నేనేం లేదు, కోడి పందాల్లోనే పోయినాయే.
ఇగో ఏం చేస్తారో నాకు తెలీదు, ఓవర్ టైం చేస్తారో రోడ్లు వస్తారో ఏం చేస్తారో నాకు తెలీదు. పోయిన డబ్బుల నానా పైసలతో సహా తీసుకురావాలి, లేదంటేనా మీకు ఒక పూట భోజనం కట్టు. నా నా దగ్గర వద్దు, నా డబ్బులన్నీ తీసుకురండి, అప్పుడు నేను చెప్తాను. ఆ ఏం చేస్తావు? నాది నా డబ్బులు రాలేదో నీ సంగతి చెప్తాను.
అమ్మ బతికిపోయాను బాబు, కొడద్దేమో అనుకున్నా మళ్ళీ బతికిపోయా. ఎట్టగొట్ట దీని డబ్బులు సంపాదించి ఎట్టగొట్ట ఇచ్చేయాలి, లేకపోతే మళ్ళీ బతకనివ్వదు నన్ను. ఎవరితో ఉన్నాడో లేదు కానీ నేను దీన్ని మా దీంతో మాత్రం అమ్ము నా వల్ల కాదు, దీని చేతిలో నేను తప్పించుకోవడం నా వల్ల కాదు. ఎట్టగొట్ట సంపాదించి దీని డబ్బులు దీని మొహాన్ని కొట్టేస్తే అమ్మయ్య నా జన్మ ధన్యమైనట్టే. దేవుడా నాకు ఎట్టగొట్ట సంపాదించే మార్గం చూపించు దేవుడా, దీని డబ్బులు దీనికి ఇచ్చేసే మార్గం చూపించు దేవుడా. ఎట్టాగో పోగొట్టావు కోడి పందాల్లో, దీని డబ్బులు అన్నా తీర్చేటట్టు చూడు దేవుడా.